హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి విలేజ్ స్టైల్లో తోటకూర ఫ్రై చేయబోతున్నాను. మేమైతే తోటకూర తాలింపు అంటామండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి let's start the video. First అయితే 2 కట్టల తోటకూరని ఇలా సన్నగా కట్ చేసుకొని 3-4 టైమ్స్ వరకు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇందులో ఇసుక ఉంటుందండి, 4-5 టైమ్స్ వరకు బాగా క్లీన్ చేయండి. తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో అందులో నేను పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఆవాలు కూడా వేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. మా చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా మాకు ఇలాగే చేసి పెట్టేదన్నమాట. మనం ఈ తోటకూర తాలింపుతోటి మనం రైస్లో కలుపుకొని హ్యాపీగా తినేయచ్చండి. వేరే ఏ కర్రీస్ కూడా ఇంకా ఎక్స్ట్రా అవసరం లేదు. ఈ కర్రీతోనే హ్యాపీగా తినచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఒక చిన్న రోల్ ఉంటే ఆ రోట్లో మనం ఇలా వెల్లుల్లి రెబ్బలు 6 to 7 వరకు తీసుకోవాలి. ఇవి బాగా దంచి అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరని మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ ఫ్రైలో వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వెల్లుల్లి నేను ఎక్కువగా వేసుకుంటానండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మనం క్లీన్ చేసిన తోటకూర అంతా కూడా ప్యాన్లో వేసేసుకొని ఏమాత్రం కలపకుండా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు బాగా మగ్గించుకోవాలి. ఇలా 2 కట్టల తోటకూర అయితే ఇలా ప్యాన్ నిండా వస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత చూడండి చాలా తక్కువ అయిపోయింది, సగానికి అయిపోయింది అనమాట. ఇప్పుడు నీట్గా మనం బాగా కలిపేసుకోవాలి. పోపు అంతా కిందనే ఉండిపోయింది కదా, ఇలా నీట్గా కలిపేసుకొని మనము ఆకుకూరలు చేసేటప్పుడు సాల్ట్ చాలా తక్కువ పడుతుందండి. అసలు చెక్ చేసుకొని వేసుకోండి, చాలా తక్కువగానే పడుతుంది. ఆకుకూరల్లో ఆల్రెడీ సాల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో మనం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి మూత పెట్టేసి మరి 5 మినిట్స్ వరకు బాగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత ఓపెన్ చేసేసి కొంచెం మనకు తడి తడిగా అనిపిస్తూ ఉంటుంది, ఇంకా మూత పెట్టనవసరం లేదండి. మూత పెట్టకుండా మనం అందులో ఉన్న తడి మొత్తం బాగా ఆరిపోయేలాగా మనం మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు తోటకూర వచ్చేసి మంచిగా పొడి పొడిగా వస్తుందండి, ముద్ద అవ్వకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో మీరు పల్లీల పొడి కానీ లేదా పుట్నాల పప్పు పొడి కానీ వేసుకోవచ్చు. నేనైతే పుట్నాల పప్పుల పొడి వేస్తున్నాను.
పల్లీల పొడి అయితే చాలా బాగుంటుందండి. మా అమ్మ అయితే ఎక్కువగా పల్లీ పొడి వేస్తుందన్నమాట. సో మా ఊర్లో ఎక్కువగా పల్లీల పొడితోటే చేస్తామన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా వేరే కర్రీస్ ఏం అవసరం లేదు, ఈ పొడి వేసినా కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే తోటకూర ఫ్రై ఒక్క కర్రీ ఉన్నప్పటికీ కూడా చాలా టేస్టీగా మనం రైస్లోకి కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం పొడి వచ్చేసి చాలా ఎక్కువగా వేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఫ్రై వచ్చేసి చపాతీ, రైస్లోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. సాంబార్ చేసుకున్నప్పుడు కూడా మనము సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందన్నమాట. కొంతమంది ఎక్కువగా మనము పెసరపప్పు వేసి కూడా చేస్తూ ఉంటారు. ఆ కాంబినేషన్లో కూడా ఇంకొకసారి ట్రై చేసి చూపిస్తాను. బట్ మేమైతే మా ఊర్లో విలేజ్ స్టైల్లో మేము ఇలాగే తోటకూరతో ఫ్రై చేసుకుంటామండి. సో మేము ఇలాగే చేసుకునే వాళ్ళం మా చిన్నప్పుడు. మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా ఇప్పుడు కూడా అమ్మ ఇలాగే చేస్తుంది. అయితే పల్లీల పొడి వేస్తుంది అనమాట. నేను ఇక్కడ పుట్నాల పొడి వేసాను. చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చూపించినట్లు ట్రై చేసి చూడండి. Thanks for watching.